హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
వేతన చట్టం అమలు చేయాలి. చెరువులు కుంటలపై ఆభరణ యంత్ర పనిముట్లు ఇవ్వాలి. ఇల్లు ఇళ్ల స్థలాలు అమలు చేయాలి. సామాజిక రక్షణ చట్టం మీటర్లు ఆపాలి. ఇళ్ళకి స్మార్ట్ మీటర్ 363 జీవో నెంబర్ను భర్తీ చేయాలి. ప్రభుత్వ రంగంలో ఉన్న దోపి పోస్టులు భర్తీ చేయాలి. ప్రభుత్వ రంగంలో ఉన్న దోపి పోస్టులను ఇవ్వాలి. ల్యాండ్ షాపులకు 200 యూనిట్లు ఉచిత కరెంటు అమలు చేయాలి. అపార్ట్మెంట్ వాచ్మెన్లకు 18,000 వేతన చట్టం అమలు చేయాలి. అపార్ట్మెంట్ వాచ్మెన్లకు 18,000 వేతన చట్టాలి. సామాజిక రక్షణ చట్టం ఇవ్వాలి. ల్యాండ్ షాపులకు 200 యూనిట్లు ఉచిత కరెంటు ఇవ్వాలి. ల్యాండ్ షాపులకు 200 యూనిట్లు ఉచిత కరెంటు చట్టం ఇవ్వాలి. ల్యాండ్ షాపులకు 200 యూనిట్లు ఉచిత కరెంటు ఇవ్వాలి. ల్యాండ్ షాపులకు 200 యూనిట్లు ఉచిత కరెంటు ఆమెకు 18,000 వేతన చట్టం అమలు చేయాలి. చెరువులు కుంటలపై 363 జీవో నెంబర్ను ఇవ్వాలి. ఇల్లు ఇండస్ట్రీ ఎన్నికల హామీలను అమలు చేయాలి. కూటమి ప్రభుత్వ ఎన్నికల హామీలను భర్తీ చేయాలి. దోబీ పోస్టులు భర్తీ చేయాలి. ప్రభుత్వం తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు ఆపాలి. ఇళ్లకి స్మార్ట్ మీటర్లు అమలు చేయాలి.
నా పేరు టంగుటూరి రాము, రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల దగ్గర ధర్నాకు పిలిపించడం జరిగింది. ప్రధానంగా ఎన్నికల ముందు ఈ కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే రజకుల సమస్యలు పరిష్కారం చేస్తాం, గతంలో మేము సరిగ్గా వాళ్ళని చూసుకోలేకపోయాము, మేము అధికారంలో రాగానే ఇస్త్రీ షాపులకు అందరికీ 200 యూనిట్లు ఉచితంగా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఆ హామీ సంవత్సరం దాటిపోయిన ఇప్పటి వరకు అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా ఆ గ్రామీణ ప్రాంతాల్లో చెరువుల మీద పెత్తందారులు పెత్తనం కొనసాగుతూ ఉంది. 343 జీవో ఉన్నా కూడా ఆ చెరువుల మీద వాళ్ళు ఇంకా పెత్తనం చేస్తున్నారు, దాడులు చేస్తూ ఉన్నారు. కాబట్టి 343 జీవోని వెంటనే అమలు చేసి చెరువుల్ని రజకులు కేటాయించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా వృత్తులు నాశనం అవుతున్న సందర్భంలో పల్లెటూరు నుండి టౌన్కి వచ్చి ఇక్కడ అపార్ట్మెంట్లో జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. వీళ్ళకి కనీస వేతనం లేకుండా పరిస్థితి ఉంది. అంతేకాకుండా కొంత అపార్ట్మెంట్లో వాళ్ళు కనీస వేతనం లేదని అడిగితే వాళ్ళ మీద దొంగతనాలు కేసేసి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి నానా ఇబ్బందులు పెట్టినటువంటి గురి చేస్తూ ఉన్నారు. వీళ్ళని అప్పటికప్పుడే ఖాళీ చేసి పంపించే పరిస్థితి ఉంటా ఉంది. అయితే వీళ్ళు బయటకు వచ్చి వేల రూపాయలు అద్దెలు ఇచ్చి ఉండే పరిస్థితి లేదు. కాబట్టి వీళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వమని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. కానీ కూటమి ప్రభుత్వం సంవత్సరం దాటినా దాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చిందో వాటి హామీలు వెంటనే అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము రజక ఉద్యోగాల సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.